హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే ఏపీలో పెన్షన్లపై ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రీసెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్టు కింద అన్ని రకాల పెన్షన్లను తనిఖీ చేశారు. అయితే కొన్ని జిల్లాల్లో అనర్హులు పెన్షన్లు తీసుకున్నట్లు గుర్తించారు. అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకున్నట్లు తెలిసింది. దీంతో అలాంటి వారి పెన్షన్లు కట్ చేయాలని ఏపీ సర్కారు డిసైడ్ అయింది. ఈ క్రమంలోనే ముందుగా వారికి నోటీసులు కూడా జారీ చేస్తుంది. అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారికి ముందుగా నోటీసులు జారీ చేస్తుంది ఏపీ గవర్నమెంట్. ఇక నోటీసులు ఇచ్చి వారి నుంచి వివరణ తీసుకుంటారు అధికారులు. ఆ తర్వాత లబ్ధిదారుల వివరణలో వాస్తవం ఉంటే పెన్షన్ కంటిన్యూ చేస్తారు. ఒకవేళ వివరణలో క్లారిటీ లేకపోతే మాత్రం వాళ్ళ పెన్షన్ అయితే రద్దు చేస్తారు. ఇక దీనికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేశారు సెర్ఫ్ సీఈఓ వీరపాండ్యన్. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులకు సర్కారు నుంచి సూచనలు కూడా వెళ్ళాయి. ఏపీ వ్యాప్తంగా అనర్హులందరికీ నోటీసులు కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారికి నోటీసులు అందనున్నాయి. పెన్షన్ పొందేందుకు ఏ అర్హత ఉందో చెబుతూ లబ్ధిదారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అర్హతను నిరూపించుకోలేకపోతే వాళ్ళ పెన్షన్ అయితే కట్ అవుతుంది. ఇక నిర్దేశించిన గడువులోపు వివరణ ఇవ్వకపోతే వాళ్ళ పెన్షన్ హోల్డ్లో పెడతారు. పైలట్ ప్రాజెక్టు కింద సెర్ఫ్ ఆధ్వర్యంలో రీసెంట్గా గవర్నమెంట్ జిల్లాకో సచివాలయ పరిధిలో తనిఖీలు నిర్వహించింది. ఇక ఇందులో ఐదు వందల అరవై మూడు మంది అనర్హుల్ని గుర్తించింది. వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయనున్నారు. వీళ్ళంతా ఇచ్చే వివరణ తర్వాతే డెసిషన్ తీసుకుంటారు.